సరదాగా ఒక కథ విందామా? ఒక ఊరిలో నలుగురు బ్రాహ్మణ మిత్రులు ఉండేవారు. వారిలో ముగ్గురు పండితులు శాస్త్రాలు బాగా వచ్చు, కానీ వారికి లోకజ్ఞానం లేదు. నాలుగో వాడు మాత్రం కేవలం సామాన్య విద్యలు మాత్రమే నేర్చుకున్నప్పటికీ అతనికి లోకజ్ఞానం, తెలివితేటలు చాలా ఎక్కువ. ఒకరోజు వారంతా ధనం సంపాదించడం కోసం వేరే ఊరికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. దారిలో వారు ఒక అడవి గుండా వెళ్తున్నారు. అక్కడ ఒక చోట కొన్ని జంతువుల ఎముకలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ముగ్గురు పండితులు ఆ ఎముకలను చూసి తమ విద్యాబలాన్ని పరీక్షించుకోవాలనుకున్నారు. మొదటివాడు తన మంత్రశక్తితో ఆ ఎముకలను ఒక చోట చేర్చి అస్థిపంజరంగా మార్చాడు. రెండోవాడు ఆ అస్థిపంజరానికి మాంసం, రక్తం, చర్మం ఇచ్చి ఒక సింహంలా మార్చాడు. మూడోవాడు నేను ఈ సింహానికి ప్రాణం పోస్తాను అని ఉత్సాహంగా చెప్తాడు. అప్పుడు వారిలో తెలివిగల నాలుగవ మిత్రుడు, మిత్రమా, దయచేసి ఆ పని చేయకు, ఇది ఒక సింహం, దానికి ప్రాణం వస్తే మనందరినీ చంపేస్తుంది అని హెచ్చరించాడు. కానీ మిగిలిన ముగ్గురు పండితులు మాత్రం మాట పట్టించుకోలేదు. నీకు తెలివితేటలు లేవు, మా గొప్పతనాన్ని చూసి భయపడుతున్నావు అని నవ్వారు. అప్పుడు నాలుగవ మిత్రుడు, సరే మీ ఇష్టం, కానీ నేను మాత్రం ముందుగా ఈ చెట్టు పైకి ఎక్కుతాను అని చెప్పి వెంటనే చెట్టు పైకి ఎక్కాడు. మిగిలిన ముగ్గురు సింహానికి ప్రాణం పోశారు. ప్రాణం వచ్చిన సింహం వెంటనే గర్జించి ఆ ముగ్గురిని చంపేసింది. చెట్టుపై నుంచి చూస్తున్న నాలుగవ మిత్రుడు తన తెలివి వల్ల ప్రాణాలు దక్కించుకున్నందుకు సంతోషించాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది? కేవలం పుస్తకాలే కాదు, లోకజ్ఞానం, తెలివితేటలు కూడా ఉండాలి మనిషికి. సో ఎంత చదువు ముఖ్యమో అంతే తెలివితేటలు, లోకజ్ఞానం కూడా ముఖ్యం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. అలానే మీకు ఏదైనా కథ కావాలా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ కథతో మీ ముందుకు వస్తాను. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.